ఏ ఫస్ట్ పెట్టని, పెట్టినాక తర్వాత ఫోటో కోసం చూస్తారు.
ఇచ్చుడు ఫోటోకి ఫోటో చూడు.
ఆ. బొట్టు పెట్టుకుంటా చూడు, బొట్టు పెట్టుకుంటా చూడు,
అన్నకు పెట్టుకుంటా చూడు. పెట్టకు మళ్ళా తిగ.
దగ్గరికి పో.
ఇచ్చుడు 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 ఇటు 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 నాన్న దాని మొహం పక్కన నించో.
ఆ. ఆ. ఆ, కట్టు.
నువ్వు ఎటు జరుగు రా కొంచెం.
కూర్చో, మంచి కూర్చో, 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 మంచి కూర్చో, మంచిగా కూర్చోవే ఫస్ట్ చెప్తే నేను.
గులుగులే గులుగులే గులుగులే
ఆ, ఇప్పుడు కట్టిగా
గులుగులు మంచి
కట్.
గులుగులేత మంచి మంచిగా ఉన్నామన్నా.
ఇచ్చు అలా చేసి. ఓకే, వెరీ గుడ్. నేను కొంచెం హెల్ప్ చేస్తా, ఓకేనా? నేను కొంచెం హెల్ప్ చేస్తా అన్నకి.
సన్నగా ఉంది.
సన్నగానే ఉంటుంది. Very good.
ఇది చూడండి ఒకసారి రాఖీ చూపించుకుంటే ఇటు చూడు.
ఇక్కడ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఆ, ఇద్దరు చూడండి, నాన్న చూడండి.
నవ్వండి.
అమ్మ జరిగే కొంచెం వెనుక.
సరే ఇది చూసినావు హ్యాపీ.
నాన్న చూడు,
ఓకే సరే.
ఇట్లా పట్టుకో. ఒక నిమిషం ఆగట్టు చూడు, నా ఫోన్ తీసుకుంటా.
గిన్నె పెట్టినావు బావా గిర్రాయలు వదిలి.
నువ్వే నీకు గణేష రాఖీ కావాలన్నావు కదా ఫస్ట్, అందుకే ఫస్ట్ గణేష రాఖీనే కట్టు.
సెకండ్.
అదే సెకండ్.
అమ్మ అమ్మ,
ఏం కాదు.
ఇది గురుగులు అయిపోయింది.
వామ్మో నా తల్లే.
బంగారు బంగారు
హాయ్ అండి, నా పేరు హరిప్రియ Hari Garden.
వీడియో ఎవరన్నా తీస్తుర్రా?
ఈరోజు వాళ్ళ అన్నయ్యకు రాఖీ కట్టి వాగ్మి హారతి ఇస్తున్నదండి. మీరు కూడా మీ అన్నయ్యలకు మీ తమ్ముళ్ళకు అందరికి కట్టి ఇట్లా హారతి ఇయ్యాలండి.
కళ్ళు పట్టు, హారతి.
కళ్ళు కళ్ళు పట్టుకోండి. ఏం గిఫ్ట్ ఇస్తాడో చూడాలి ఇప్పుడు వాళ్ళ అన్నయ్య
జై రైట్ హ్యాండ్ హ్యాపమ్మ.
రైట్ హ్యాండ్ ఇచ్చేసి.
చేత్తని.
Thank you అన్న.
ఇది చూడు, ఇది ఇది చూడండి ఒకసారి.
Thank you అన్న.
ఇది చూడు, ఇది చూడు ఫిటి.
ఇది చూడు ఏమున్నది అటు చూడు, తాతకే చూడు, నాన్నకే తాతకే.
చూడు బేటా అటు. ఓకేనా?
నువ్వు మీరే అడ్డొత్తురు ఆడ ఫోటోలు రావట్లేదు.
మరి కట్టియద్దా అవే?
ట్విట్టర్ ఇది చూడు,
వేసిన వేసిన లేవు.
ఇది చూడు, ఇది చూడు, చూడు.
ఇటు చూడు బేటా కన్నా.
ఒక కుమ్మి చెల్లెకు ఈ అమ్మి ఆ చెల్లిస్తుందట్రా వంగు. ఇక ఇక దూది లేక గివ్వేనే ఏం కాదు. చెంకి రాకే కూడా దూదికి ఈక్వలే. అదన్నీ ఇదన్నా ఏదన్నా ఒకటి కడితే అయిపోతుంది. ఓకేనా? ఇగో
ఇదే అసలు కట్టింది
ఇగో ఆగురా బిడ్డ ఒక్క నిమిషం.
అరే అరే ఆగ్రా ప్లీజ్ రా.
ఇగో చక్కెర కొంచెం.
ఏ బేటా ఇదిగో.
ఇగో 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 బొట్టు పెట్టు బొట్టు పెట్టు పెట్టు.
ఇట్రా ఇట్రా.
కానీ కానీ తొందరగా కానీ కొంచెం పెడుతుంది, ఏం కాదు పెట్టని. మళ్ళీ దుడుపుకునే కావాలంటే పెట్టని వద్దంట. ఇగో హారతి పైసలు పెట్టు.
నీకా ట్వీటికా
కిటికే
తిప్పావు డబ్బులు నీకే.
ట్వీటీ మొత్తం నీకేరా.
అందులో పెట్టు.
ఆగు ఫస్ట్ హారతి మెల్లగా మెల్లగా.
అబ్బా ఎంత బాగా దింపుతావే తల్లి.
హారతి ఇట్లి నాన్నకి
వావ్,
కళ్ళకు పెట్టు. వెరీ గుడ్, చాలు.
వెరీ గుడ్. ఇక ఇజ్జుడు ఈ మొత్తం నీకే.
ఇంకా డబ్బులు తీసుకో. ఇక
టూ హండ్రెడా?
ఇక అక్షింతలు
అయ్యా హండ్రెడ్ టూ హండ్రెడా?
అన్నకి ఇచ్చింది చూసినావా?
చూసినావా?
ఇక ఇక అక్షింతలు
టూ హండ్రెడ్ హండ్రెడ్.
ఎట్లా వస్తాయిరా ఇలాంటి ఐడియాలు?
మొక్కు మొక్కే
ఎలా వస్తాయండి మీకు?
దానికి బాగా ఇష్టం అన్నంటే అది అసలు తెలిసేది కాదు.
మొక్కే మొక్కే మొక్కు
మొక్కలనే
మొక్కాలే మరి, ఆడపిల్ల అలా మొక్కుడే.
మొక్కాలి. ఏమనుకుంటున్నావు మరి దాన్ని?
ఆడపిల్ల అయినా.